మనం చేద్దాం సార్, మనకి ప్రభుత్వం పదవుల కన్నా ప్రజలే ముఖ్యం. జై జగన్. బ్రహ్మాజీ ట్విట్టర్ ఎక్స్లో ఉన్న ఈ పోస్ట్ తెగ వైరల్ అయింది. వైసీపీ కార్యకర్తలు, అభిమానులు ఒక్కసారిగా బ్రహ్మాజీపై చెలరేగిపోయారు. అంతలోనే అసలు విషయం కూల్గా చెప్పాడు బ్రహ్మాజీ. ఇది కదా ట్విస్ట్ అంటే అంటున్నారంతా. తెలుగు రాష్ట్రాలని వరదలు ముంచెత్తుతున్నాయి. ఇరు రాష్ట్ర ప్రభుత్వాలు 24 గంటలు ప్రజాసేవలోనే ఉన్నాయి. ముఖ్యమంత్రి నుంచి అధికారుల వరకు వరద బాధితులకి అండగా నిలుస్తూ భరోసా కల్పిస్తున్నారు. ఇలాంటి టైంలో విపక్షాలు కూడా ప్రజలకి తమ వంతు సహాయ సహకారాలు అందించాలి. రాజకీయాలకు దూరంగా ప్రజాసేవ ధ్యేయంగా వ్యవహరించాలి. ఇప్పుడే కదా మనిషిలో మంచితనం, మానవత్వం బయటపడేది. కానీ ఇరు రాష్ట్రాల విపక్షాల తీరు అలా లేదు. ఏపీలో వైసీపీ తీరు అంతకుమించి అనేలా ఉంది. వరదలు వచ్చి వారం గడుస్తున్నా బాధితులకు పూర్తి స్థాయిలో సహకారం అందటం లేదు అంటూ అసలు ఇదంతా ఎందుకు జరిగిందో చెబుతూ ఎక్స్ వేదికగా జగన్ సుదీర్ఘ పోస్టు పెట్టారు. దీనిపై క్షేత్రస్థాయి నుంచి విమర్శలు వెల్లువెత్తాయి. 5 ఏళ్ల పాటు మీరు చేసిన నిర్వాకం వల్లే ఈ పరిస్థితి దాపరించిందని, ఇది రాజకీయంగా ఆడే ఆట కాదు, ప్రజల జీవితం. ఇకనైనా విమర్శలు ఆపేసి ఆకలి కేకలు వేస్తున్న వారికి సహాయం చేయండి అంటూ నెటిజన్లు ఫైర్ అయ్యారు. మరోవైపు పవన్ కళ్యాణ్ ప్రత్యక్ష రాజకీయాల్లోకి ఉండటంతో సినిమా వారికి పాలిటిక్స్ మరింత చేరువయ్యాయి. ఇలాంటి సమయంలో ఏపీ ప్రభుత్వంపై జగన్ పెట్టిన పోస్టుకి నటుడు బ్రహ్మాజీ షాకింగ్ రిప్లై ఇచ్చారు. ఈ ప్రభుత్వ వైఫల్యం చెందింది అన్న జగన్ పోస్టుకి రిప్లై ఇస్తున్నట్లుగా, మీరు కరెక్ట్ సార్, వాళ్ళు చేయలేరు, మనం చేద్దాం సార్. ఫస్ట్ మనం ఒక 1000 కోట్లు రిలీజ్ చేద్దాం సార్. మన వైఎస్ఆర్సీపీ క్యాడర్ని మొత్తం దింపుదాం. మనకి గవర్నమెంట్ ముఖ్యం కాదు, జనమే ముఖ్యం. మనం చేసి చూపిద్దాం సార్. జై జగన్ అన్న. ఇది ఆ పోస్ట్ సారాంశం. ఈ ట్వీట్ క్షణాల్లో వైరల్ అయింది. దీనిపై వైసీపీ అభిమానులు, కార్యకర్తలు బ్రహ్మాజీపై దుమ్మెత్తిపోశారు. అంతా అయ్యాక మరో ఎవ్వరు ఊహించని ట్విస్ట్ ఇచ్చాడు బ్రహ్మాజీ. నా ట్విట్టర్ అకౌంట్ హ్యాక్ అయింది, ఆ ట్వీట్కి నాకు సంబంధం లేదంటూ మరో పోస్ట్ ప్రత్యక్షమైంది. దీని గురించి పోలీసులకి కంప్లైంట్ చేశానని కూడా చెప్పాడు బ్రహ్మాజీ. దీంతో వైసీపీ ఫ్యాన్స్ మళ్ళీ డిఫెన్స్లో పడిపోయారు. సోషల్ మీడియాలో యాక్టివ్గా ఉంటాడు బ్రహ్మాజీ. ఇండస్ట్రీలో జరిగే చాలా వివాదాలకి సంబంధించి ఫన్నీ పోస్టులు పెడుతూ ఉంటాడు అప్పుడప్పుడు. కానీ ఏ వివాదంలోనూ వేలు పెట్టడు. పైగా ప్రభుత్వాధినేతల్ని అస్సలే విమర్శించిన దూకుడుగా మాట్లాడిన సందర్భాలు లేవు. అందుకే నిజంగా బ్రహ్మాజీ అకౌంట్ హ్యాక్ అయి ఉంటుందేమో అనే అభిప్రాయాలు కూడా వ్యక్తమవుతున్నాయి. ఇందులో వాస్తవం అవాస్తవం ఎలా ఉన్నా జగన్కి కౌంటర్గా పెట్టిన ఆ పోస్ట్ అదిరిపోయింది అంటున్నారు నెటిజన్లు. ఇక కెరియర్ విషయానికి వస్తే బ్రహ్మాజీ సలార్, పుష్ప సీక్వెల్స్తో బిజీగా ఉన్నాడు.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.